Siddipet జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం ఆర్యవైశ్య యువ నాయకుడు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ సంజన దంపతుల సౌజన్యంతో పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, ప్రతి మంగళవారం దాతల సహకారంతో పులిహోర పంపిణీ చేయటం జరుగుతుందని, అందులో భాగంగా ఎన్సీ సంతోష్ సంజన దంపతుల సౌజన్యంతో పులిహోర పంపిణీ చేయటం జరిగిందని, ప్రతి ఒక్కరూ దైవభక్తి సేవాగుణం కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ది భిక్షపతి, నేతి శ్రీనివాస్, నాగేంద్రం, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి ఉమేష్, దూబకుంట లక్ష్మణ్, మల్యాల వెంకటేశం, విజయ్, జిల్లా రాములు, గంగిశెట్టి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకమైనటువంటి అంగడిపేట హనుమాన్ దేవాలయము చాలా పురాతనమైన దేవాలయము. మన గజ్వేల్ భక్తులకు ఆ దేవుణ్ణి ఏది కోరుకుంటే అదే ఇచ్చేటువంటి ఆంజనేయ స్వామి. ఆ ఆలయంలో ప్రతి మంగళవారం రోజు కూడా మన గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో నంగునూరు సత్యనారాయణ మరియు అందులో ఉన్నటువంటి దాదాపు ఎనభై మంది ఆర్థిక సహాయం చే ప్రతి మంగళవారం కూడా స్వామివారికి అర్చన పూజాది కార్యక్రమాలు చేసిన పిదప స్వామివారికి నివేదించినటువంటి పులిహోర ప్రసాదాన్ని ఇటు భక్తులకు వితరణ చే చేస్తున్నాము. ఇది చాలా అభినందనీయము. నిరాఘాటంగా ప్రతి మంగళవారం కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎందరో భక్తులకు ఇక్కడ వచ్చినటువంటి వారికి ఉపాహారంగా ప్రతి ఉదయం కూడా మంగళవారం ఉదయం కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇక ఇట అన్నదాన ప్రసాదమే కానీ, అమావాస్య ప్రసాద అన్న అన్న ప్రసాద వితరణే కానీ, ఈ మంగళవారము ఈ ఆంజనేయ స్వామి ప్రాంగణంలో ఈ ప్రసాద వితరణే కానీ నిరాఘాటంగా జరుగుతున్నది. ఇది యొక్క ఐశ్వర్య యొక్క దాతృత్వంతో జరగడం చాలా ఆనందం. ఈరోజు కూడా మా మా పేరున ఈ టోకెన్ వెళ్ళడం జరిగింది. ఈరోజు మా కుటుంబ సభ్యులు మా కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఆర్యవైశ్య పెద్దలందరికీ కూడా.
అంగడిపేట హనుమాన్ గుడి వద్ద ప్రతి మంగళవారం రోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ పులిహోర పంపిణీ కార్యక్రమము ఈరోజు ఎనభై ఏడు మందితోటి ప్రతి మంగళవారం ఒక డ్రా తీసి వారి సమక్షంలో ప్రతి మంగళవారం రోజు ఎవరి పేరైతే వస్తుందో వారి పేరు మీద అర్చన అభిషేకము, పూజా కార్యక్రమాలు గావించి ఇక్కడ పులిహోర పంపిణీ శాస్త్ర ప్రకారము చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా ఎన్సి రాజమౌళన్న గారు, ఎన్సి సంతోష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పులిహోర పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా ఆర్యవైశ్య సోదరులకు, మా రాజమౌళన్న గారికి, మా సంతోష్ గారికి ఆ దేవదేవుడు ఆంజనేయ స్వామి, సీతారామచంద్ర భగవానుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామికి మెచ్చిన రోజు కాబట్టి ఆ మంగళవారం రోజు ఈ పులిహోర దానం చేసినట్టయితే, బీద వాళ్ళకు దానం చేసినట్టయితే మంచి పుణ్యం లభిస్తుందనే ఉద్దేశం కొద్దీ మా సంఘ నంగునూరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు ఒక డెబ్బై రెండు మంది సభ్యులున్న ఈ కార్యక్రమంలో డ్రా తీసి ఆ మంగళవారం రోజు వారిచే ఈ అన్నదాన కార్యక్రమం నిర్వర్తించబడుతుంది. అలాంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంతోష్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్లకు టోకెన్ వెళ్ళింది. వారు స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి పూజ గావించి, అభిషేకం గావించి అన్నప్రసాదాన్ని ఇస్తుంది కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సుఖ సంపదలు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.